Welcome to APNO1NEWS. NTR 29వ వర్ధంతి సందర్భంగా దొనకొండ మండలంలోని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు మరియు మోడీ వెంకటేశ్వర్లు మండలంలోని పలువురు నాయకుల ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు 29వ వర్ధంతి సందర్భంగా దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మరియు యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ వారి అధ్యక్షతన ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ముందుగా పలువురు నాయకులు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని మరియు కడియాల లలిత్ సాగర్ గారిని శాలువాలతో, పూలమాలలతో, బొకేలతో స్వాగతం పలికారు. అనంతరం దొనకొండ మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు దారా నతానియల్ వారి ఆధ్వర్యంలో జెడ్పీటీసీ సుధాకర్ నూతన వస్త్రములు స్పాన్సర్ చేయగా, దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు యువ నాయకులు లలిత్ సాగర్ వారి చేతుల మీదుగా పాస్టర్స్ ఫెలోషిప్ పాస్టర్స్కి నూతన వస్త్రములను అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పార్టీ స్థాపించిన 9 నెలల వ్యవధిలోనే ముఖ్యమంత్రిగా ప్రభుత్వ పగ్గాలు చేపట్టిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు యుగపురుషుడని, సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఆయన చిరస్మరణీయునిగా ప్రజల మదిలో ఉంటారని, సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా జరిగిన పాలనకు ఎన్టీఆర్ ఆద్యులని, తెలుగు జాతి అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమించిన వ్యక్తి ఎన్టీఆర్ అని అన్నారు. ఈ కార్యక్రమానికి మండలంలోని తెదేపా నాయకులు, అభిమానులు సమక్షంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి దొనకొండ మండల అధ్యక్షుడు నాగులపాటి శివకోటేశ్వరరావు, మోడీ వెంకటేశ్వర్లు, కుందుర్తి లక్ష్మణ్, పల్లె ఫణీంద్రదేవ్, కొమ్మతోటి సుబ్బయ్య, తోహిద్, ఎల్లారెడ్డి, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ సుధాకర్, పలువురు తెలుగుదేశం పార్టీ మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైనది.
నా సెల్ కొద్దిగా సుబ్బయ్య చేయిదివా.
పేద ప్రజల కోసం ఎంతో కృషి చేసిన మహానుభావుడు ఎన్టీఆర్ గారు. వారి స్ఫూర్తితోనే పార్టీని ముందుకు నడిపిస్తూ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రజాపాలన అందిస్తున్నారు. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన సీఎం గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ 7 నెలల్లో చూస్తే మనం ప్రజలు అవసరాలు తీర్చడమే కాకుండా, అభివృద్ధిని ఇవ్వడమే కాకుండా ప్రజలు సంతోషంగా స్వేచ్ఛగా జీవనం సాగించగలుగుతున్నారు. మన దర్శి నియోజకవర్గం అభివృద్ధికి కూడా మీ అందరి సహకారం ఎప్పుడూ ఉండాలి, ఎప్పుడు ఆదరించాలి, మీ ఆశీస్సులు ఉండాలి. అట్లాగే దర్శి నియోజకవర్గ అభివృద్ధికి కూడా నేను ఎప్పుడూ కష్టపడతాను, కృషి చేస్తాను. మీ ఆదరణ, మీ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉండాలి. ఎలా అయితే చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 అన్నారు, అలాగే మనం కూడా 2047 సంవత్సరాల నాటికి దర్శి నియోజకవర్గానికి ఏ అభివృద్ధి జరగాలో ఒక ప్రణాళిక ప్రకారం అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాము. మీ ఆదరణ ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఉండాలి. జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!